క్రేజీ. అండ్ అసలు ఫస్ట్ ఐడియాతో మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏం జరిగింది? ఇమీడియట్ గా చెప్పారు లేదా దానికి ఏమైనా కొంచెం?
Hi, hi. First of all, hi to everyone. Thanks for being here. Thanks for all the media for being here. Uh, it's lovely meeting you again after a while.
Thank you.
Uh, first వీళ్ళు నన్ను uh, మేము ఒక కాన్సెప్ట్ అనుకుంటున్నాము, విష్ణు మంచు ఇలాగా రిపీటెడ్ గా సాంగ్స్ ఒక ప్రొడక్షన్ లో, తన ప్రొడక్షన్ లో యంగ్స్టర్స్ ని రీల్స్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళందరూ అసలు వాళ్ళ రీల్స్ లోనే వాళ్ళ టాలెంట్ అంతా చాలా చూపిస్తున్నారు. అలా యంగ్ టాలెంట్ అంతా ఎంకరేజ్ చేయాలనేసి సాంగ్స్ లాగా మనం ఆ, చేద్దాము, songs, this is only for songs అన్నమాట. అలా అని ఐడియా వేసి ఈయన దాని మీద వర్క్ చేస్తున్నారు. He's like leading that concept అన్నమాట. సో అలా ఉన్నప్పుడు మెల్లగా సాంగ్స్ కొంచెం అది డెవలప్ డెవలప్ అవుతూ ఉండగా ఈ సాంగ్ ఇలా కావాలి, ఈ రైటర్, ఈ సింగర్ అలా అంతా ఫైనలైజ్ అయ్యి ఫైనల్ గా సాంగ్ ఫైనలైజ్ అయినప్పుడు సార్ మీరే చేస్తే బాగుంటుంది ఫర్ the launch, ఇలా ఒక ఛానల్ రాబోతుంది, ఇలా ఒక మ్యూజిక్ సాంగ్స్ ఉండబోతున్నాయి అని లాంచ్ కి మీరే చేస్తే బాగుంటుంది అని అనుకున్నప్పుడు then ఇంటికి వచ్చి మధు ఇలా ఒక కాన్సెప్ట్ అనుకున్నాము, నీకు జస్ట్ వినిపిస్తారు డైరెక్టర్ వాళ్ళు, సో జస్ట్ విను నువ్వు, ఆమ్, ఎలా ఉందో చెప్తున్నారు అనమాట. సో వచ్చి చెప్పడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేశాక మీరు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెస్తారన్న.
నరేష్
మీరు నేనా?
<laughs> యాక్చువల్ గా అప్పటి వరకు నేను అందులో ఉన్నా, నాకు తెలీదు.
ఓకే.
మీరు కూరగాయలు తెస్తారంటే ఆ, నేను ఎందుకు వచ్చాను మధ్యలో అంటే అప్పుడు
వెంటనే చూసి నేను కాన్సెప్ట్ కదా చెప్పమని చెప్పాను, క్యారెక్టర్ చెప్పమని చెప్పాను అన్నాను నేను. సో
హస్బెండ్ పర్మిషన్ అంటే అల్టిమేట్ పర్మిషన్ అనుకుని ఉంటారు.
ఆ,